Hello, good evening. Cool crazy వీడియోస్కు మీ అందరికీ స్వాగతం. ఈరోజు నేను ఇంట్లోనే చాలా సులువుగా nalugupindi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడున్న బిజీ లైఫ్లో nalugupindi అనేది చాలా వరకు వాడడం తగ్గిపోయిందండి. అందరూ మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్, బాత్ పౌడర్స్ మీద చాలా డిపెండ్ అయిపోతున్నారు. ఇంకా వాళ్ళకి ప్రిపేర్ చేసుకునే టైం కూడా ఉండట్లేదు. సో అలాంటి వారు ఒక్కసారి ఈ nalugupindi tayari చేసుకొని మీరు బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు చక్కగా యూస్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా nalugupindi tayari చేసుకోండి. ఈ nalugupindi వల్ల మనకి చర్మం చాలా స్మూత్గా అవుతుంది, గ్లో కూడా వస్తుంది. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో మీకు కనిపిస్తున్నాయి కదా. దానికోసం నేను మినుములు తీసుకున్నాను, ఇంకా రెడ్ కందిపప్పు అండి. నెక్స్ట్ కొన్ని నేను రాగులు తీసుకున్నాను, కొన్ని శనగపప్పు తీసుకున్నాను. ఇవి కొంచెం కొంచెంగా తీసుకున్నాను. రైస్ మాత్రం నేను స్టోర్ రైస్ తీసుకున్నానండి. రేషన్ షాప్లో వచ్చే రైస్ మాత్రమే తీసుకున్నాను. మనం దోశల కోసం యూజ్ చేస్తాం కదా, ఆ రైస్ నేను తీసుకున్నాను. అదైతే చాలా స్మూత్గా ఉంటుంది. మీరు కావాలంటే పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ 5 ఇంగ్రీడియంట్స్ మాత్రమే నేను తీసుకుంటాను. పెసరపప్పు ఎప్పుడైనా కొంచెంగా తీసుకుంటాను, కానీ చాలామంది పెసరపప్పు యూస్ చేస్తారు. బట్ నేనైతే ఇలాగే ప్రిపేర్ చేసుకొని వాడుకుంటూ ఉంటాను. సో ఈ మొత్తం కలుపుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఈ మొత్తం కలుపుకొని మిక్సీ పట్టేస్తాను. చూడండి, నేను మొత్తం మిక్సీ పట్టేసాను. దీని కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే, మనం ముగ్గు వేస్తాం కదా, ముగ్గులాగా అన్నమాట ఉండాలి. అయితే ఇది మనం ఫేస్కి డైరెక్ట్గా ఇలా పెట్టుకోవద్దు, ఇది ఓన్లీ బాడీకి పెట్టుకోండి. చక్కగా అండర్ ఆర్మ్స్కి యూజ్ అవుతుంది. అండర్ ఆర్మ్స్ బ్లాక్గా ఉన్నా కూడా ఇలా nalugupindi రుద్దుకోవడం వల్ల బ్లాక్నెస్ అనేది పోతుంది. ఇంకా థైస్ దగ్గర కూడా చాలామందికి బ్లాక్ అవుతూ ఉంటుంది, అక్కడ కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర మనకి ఎక్కడైతే ఎక్కువగా స్కిన్ అనేది బ్లాక్ అవుతుందో అక్కడ nalugupindi పెట్టుకోవడం వల్ల ఆ స్కిన్ బ్లాక్నెస్ అనేది టోటల్గా పోతుంది. అయితే మనం ఈ నలుగు పిండినే ఫేస్కి పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం జల్లెడ పట్టుకోండి. ఇప్పుడు నేను జల్లెడ పడతాను. ఇది ఎందుకు నేను డైరెక్ట్గా పెట్టుకోవద్దన్నానంటే, ఇది మనం బాడీకి యూస్ చేస్తాం కాబట్టి కొంచెం బరకగా ఉంచుకున్నాను. ఫేస్కి మనం ఇలా జల్లెడ పట్టుకుంటే మెత్తగా వస్తుంది.
సో ఇలా స్మూత్గా మనం జల్లెడ పట్టుకున్నామంటే కొంచెం జల్లెడ పట్టుకొని సో ఇలా మెత్తగా అందులో కొంచెం తీసుకొని ఇలా మెత్తగా జల్లెడ పట్టేసుకొని సపరేట్గా పెట్టుకోండి. అది మాత్రం ఫేస్కి యూజ్ చేసుకోండి. కొంచెం టమాటా రసం కానీ పెరుగు కానీ వేసుకొని ఫేస్కి అప్లై చేసుకోండి. ఇది మాత్రం మీరు ప్రతిరోజు స్నానానికి యూజ్ చేసుకోండి. దీన్ని ఒక కంటైనర్లో స్టోర్ చేసేసుకోండి ఇలాగా నొక్కు. సో ఫ్రెండ్స్, మీరు కొంచెం పసుపు ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి పిండి అనేది ఎక్కువ రోజులు ఉంటుంది, పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది అన్నమాట. కాబట్టి కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. దీన్ని డైరెక్ట్గా మీరు బాత్రూంలో పెట్టకండి, ఇది మాత్రం సపరేట్గా పెట్టుకొని వేరే ఒక చిన్న కంటైనర్లో కొంచెం తీసుకొని బాత్రూంలో పెట్టుకోండి. ఎందుకంటే వాటర్ ఏదన్నా పడిందంటే పిండి ఎక్కువ రోజులు ఉండదు, పాడైపోతుంది. కాబట్టి మీకు ఎంత అవసరమో అంతవరకు మీరు ఒక కంటైనర్లో తీసుకొని బాత్రూంలో పెట్టుకొని యూస్ చేసుకోండి. సో ఇది మనకి 1 మంత్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగా nalugupindi tayari చేసుకోండి, చాలా బాగా వర్క్ చేస్తుంది. మనకి మంచిగా Body అంతా చాలా స్మూత్నెస్ వస్తుంది. ఒకసారి తయారు చేసుకొని వాడి చూడండి. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేను మంచి ఫేస్ రిలేటెడ్ ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వస్తాను. Okay friends, see you all.